నందమూరి బాలయ్య ఇప్పుడు రికార్డు మోత మ్రోగిస్తున్నారని చెప్పుకోవాలి. సోషల్ మీడియాలో ఆయనకి రోజుకి 1 మిలియన్ లైక్లు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా యూట్యూబ్ని కూడా షేక్ చేస్తున్నారు. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్య అంటేనే ఒక బ్రాండ్. ఆయన్ని మెచ్చుకోని వారు ఇప్పుడు లేరంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన 50 వసంతాలు పూర్తి చేసుకొని 51లోకి అడుగు పెడుతున్నారు. అంటే ఆయన సినిమా ప్రస్థానం 50 సంవత్సరాలు జరిగింది. అందుకోసమే ఇప్పుడు అభిమానులందరూ కూడా పండుగ చేసుకుంటున్నారు. అయితే ఈ పండగ సంబంధించి సోషల్ మీడియాలో రచ్చరచ్చలేకపోతుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఫోటోల్ని అద్భుతంగా తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు అభిమానులు. ఈ పోస్ట్కి కనీసం రోజుకి మిలియన్లో వ్యూస్ అయితే సాధిస్తుంది. యూట్యూబ్లో కూడా ఒక ట్రెండ్ సెట్టర్గా మారిపోయారు నందమూరి బాలయ్య. బాలయ్య దెబ్బకి యూట్యూబ్ షేక్ అవుతుందని చెప్పుకోవాలి. ఇక నందమూరి అభిమానులు చిన్న విషయానికే పెద్ద పండుగలాగా చేస్తారు. అయితే ఇప్పుడు పండగలాంటి నందమూరి బాలయ్య 50 సంవత్సరాల పండగకి ఏ విధంగా చేస్తారో చెప్పనవసరం లేదు. ఇక నందమూరి అభిమానులందరూ కూడా ఒకటై సోషల్ మీడియా వేదికగా రచ్చరచ్చ లేపుతున్నారు. ఇక నందమూరి అభిమానులే కాదు, ఇతర అభిమానులు కూడా నందమూరి బాలయ్యకు జై బాలయ్య అంటూ ట్యాగ్ లైన్ పెడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.